Telangana working journalists federation TWJF తృతీయ మహాసభలు డిసెంబర్లో జరపాలని ఫెడరేషన్ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం నిర్ణయించింది. కాలపరిమితి ముగిసినందున ఫెడరేషన్ రాష్ట్ర కమిటీని పూర్తిగా రద్దు చేస్తూ తీర్మానించింది. రాష్ట్ర మహాసభల నిర్వహణకు కన్వీనింగ్ కమిటీ ఏర్పాటు చేస్తూ సమావేశం తీర్మానించింది. శనివారం హైదరాబాద్లో ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మామిడి సోమయ్య అధ్యక్షతన రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అన్ని జిల్లాల నుంచి రాష్ట్ర ఆఫీస్ బేరర్లు, కార్యవర్గ సభ్యులు, జిల్లాల అధ్యక్ష, కార్యదర్శులు, అక్రెడిటేషన్ కమిటీ సభ్యులు, రాష్ట్ర కౌన్సిల్, నేషనల్ కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు. ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి బసవపున్నయ్యను సంఘం నుంచి శాశ్వతంగా తొలగిస్తూ ఇటీవల రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, వ్యవస్థాపక సభ్యుల సమావేశం తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించింది. అదేవిధంగా 2025 నుంచి 27 వరకు సంవత్సరాలకు గాను రాష్ట్ర అధ్యక్షుడి నేతృత్వంలో జరిగిన జిల్లాల మహాసభల్లో ఎన్నికైన జిల్లా కమిటీలు యథావిధిగా కొనసాగించాలని సమావేశం తీర్మానించింది.
ఇప్పటికి చాలా జిల్లాల నుంచి రాకుండా అడ్డుకున్నాడు. ఎందుకంటే ఎందుకు రాలేదని నేను చెప్తాను. ఇప్పటి వరకు గతంలో వేసిన కమిటీలలో ఎక్కువ శాతం బసవపున్నయ్య మనుషులు నవ తెలంగాణ వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ రాలేదు. స్వచ్ఛమైన జర్నలిస్టులు, చిన్న పత్రికల వాళ్ళైనా ఎవరైనా సరే మన వైపు ఉన్నారు, ఉన్న వాళ్ళే ఇక్కడికి వచ్చారు. మన వీళ్ళతో మీతోటే ఈ సంఘం ముందుకు పోతుందని చెప్తున్నాను. దయచేసి మీరు అందరూ ఏమి బాధపడద్దు, వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదు అనుకోకండి. వచ్చిన వాళ్ళే మన వాళ్ళు. వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు ఆనాడు 2007-8లో ఆ సంఘం నుంచి బయటకు వచ్చినప్పుడు 10 మంది వేల మీద లెక్క పెట్టుకునేంత 10 మందితోటే మేము సమావేశమయ్యాం. జి ఆంజనేయ గారి నాయకత్వంలో, తర్వాత ఆనందం గారు, మహబూబ్ నగర్ లో బండి విజయ్ కుమార్, ఇలాంటి వాళ్ళతోటి మేము భయపడ్డాం. మాకు వస్తారా రారా, ఇంత సంఘం పెడుతున్నాం, జనం వస్తారా రారా అనేది. అప్పుడు ప్రజాశక్తి వాళ్ళ కలిసి వచ్చారు కాబట్టి వాళ్ళకి పెద్దపీట వేసాం. ఎందుకంటే మిగతా పత్రికల వాళ్ళు ఎవరు రాలేదు అప్పట్లో. సరే వచ్చిన వాళ్ళని తీసుకుందామని వాళ్ళకు పెద్దపీట వేసి వాళ్ళ పార్టీ నుంచి ఒప్పించి, వాళ్ళ పత్రిక నుంచి ఒప్పించి సంఘంలో రాష్ట్ర స్థాయి పీఠం ఎక్కించాం. ఒక అధ్యక్ష పోస్టు వాళ్ళకు ఇవ్వడం జరిగింది. దాన్ని దుర్వినియోగం చేసారు వీళ్ళు. నవ తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నిసార్లు నేను ముగ్గురు ఎడిటర్లు చెప్పాను. నేను బసవపున్నయ్య గారిని మీరు ఇచ్చారండి, అతను పనిచేయట్లేడు, సంఘాన్ని నాశనం చేస్తుండు, నిర్వీర్యం చేస్తుండు, ఒక ఆఫీస్ లేదు, ఒక రూపాయి అకౌంట్ లో రూపాయి ఇవ్వడు, ఖర్చులకు మేము సొంతంగా డబ్బులు పెట్టుకొని సంఘాన్ని ముందుకు తీసుకుపోతుంటే, జిల్లాలు తిరుగుతుంటే, సభ్యతం చేస్తుంటే కదలడు మెదలడు చేసే వాళ్ళని చెడగొడుతున్నాడు అని చెప్పేసి నేను ఎన్నోసార్లు వాళ్ళ ఎడిటర్లకు చెప్పాను. ముగ్గురు ఎడిటర్లు చెప్తే ఒక ఎడిటర్ మాత్రం 2022లో మహాసభ జరగడానికి సహకరించాడు. మొన్న వచ్చిన కొత్త ఎడిటర్ గారు కూడా చెప్పాము, రిటర్న్లో లేఖ ఇచ్చాము. ఈ విధంగా రాసి పార్టీ కార్యదర్శి కూడా ఇచ్చాం. దయచేసి ఇంకోవాలన్నా ఎవరినైనా ఇవ్వండి, మీ పత్రిక నుంచి, మీ పార్టీ నుంచో మీ పత్రిక నుంచో మంచి వాళ్ళని ఇవ్వండి, పని చేసుకుంటాం మేము, ఈ సంఘాన్ని బలోపేతం చేస్తామంటే వాళ్ళు కూడా వినలేదు. మాకు 2 నెలలు 3 నెలలు అయినా కూడా వాళ్ళ నుంచి మాకు ఏం సమాధానం రాలేదు. రాకపోగా మాకు టార్గెట్ పెట్టి మమ్మల్ని తీసేస్తే ఎవరు అడ్డులేరు అనుకున్నారు ఇవాళ. కానీ తప్పు, రాష్ట్రంలో 80% మంది సభ్యులు మా వైపు ఉన్నారని చెప్తున్నాను. దయచేసి ఇవాళ కొంతమంది రాకపోవచ్చు, వాళ్ళు ఏమవుతుందో అని ఆలోచించి కూడా కూర్చున్నారు. అటు అవుతుందా ఇటు అవుతుందా అనేది ఎటు కాదు. ఇది న్యాయపరంగా చట్టపరంగానే సంఘం మనదే, వ్యవస్థాపకులు మేము, వ్యవస్థాపక అధ్యక్షుడు నేను. దయచేసి మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. బసవపున్నయ్య గురించి చెప్తే చరిత్ర చాలా ఉంది. ఆయన చేసిన తప్పులు నేను మొదటి నుంచి పేపర్లో రాసి పెట్టాను. ఆయన ఏమేమి తప్పులు చేసిండో 10 పేజీలు రాసి పెట్టాను. దాన్ని ఇవాళ బయటకు రిలీజ్ చేస్తే ఎట్లా ఉంటది? నేను ఆనాడే చేద్దాం అనుకున్నాను, కానీ ఇలాంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి నేను ఏ రోజు కూడా దాన్ని బయట పెట్టలే. ఆయన చాలా తప్పులు చేసిండు. సంఘంలో లెక్కలు లేకుండా ఒక్క రూపాయి ఇవ్వకుండా డైరీకి నేను 1,20,000 రూపాయలు పెట్టి డైరీలు ప్రింట్ చేస్తే నాకు ఎగ్గొట్టాడు నా డబ్బులు. నేను వేరే అప్పు తీసుకొచ్చి ప్రింట్ చేయించాను. ప్రభుత్వం నుంచి వచ్చిన అడ్వర్టైజ్మెంట్లో డబ్బులు ఎక్కడ పోయినాయి, వాటి లెక్క లేదు. 10 సంవత్సరాల నుంచి లెక్క చెప్పమంటే మొన్న ఏదో సీఏని అకౌంటెంట్ని పెట్టి చేయించాడు. ఆ అకౌంటెంట్ ఎవరు? సంఘంలో తీర్మానం చేసి పెట్టావు అకౌంటెంట్ని, నీ సొంత అకౌంట్ దాన్ని పెట్టుకొని నువ్వు నీ తప్పుడు లెక్కలు పెట్టి చూపించావు. అదంతా తప్పు, దుర్మార్గం. కాబట్టి ఆయన చర్యలు చాలా ఘోరంగా ఉన్నాయి. ఇవాళ మేమంతా ఇది అడుగుతున్నామని చెప్పేసి మా మీద బహిష్కరణ వేటు వేయడానికి ప్రయత్నం చేస్తాను. నువ్వు మేము ఏనాడు కూడా బహిష్కరణలకు మేము ప్రోత్సహించలే, బహిష్కరించకూడదు మనం, ఎందుకంటే జర్నలిస్టులము, సమాజానికి ఆదర్శంగా ఉండేవాళ్ళం. కాబట్టి మన సంఘంలో బహిష్కరణలు ఏంటి, తప్పు ఏదైనా తప్పు చేస్తే కూర్చొని మాట్లాడి సరిదిద్దుకుందామని చెప్పేసి మేము ఇన్నాళ్ళు ఆగాం. మొన్న వినకపోతే, మహాసభలు పెట్టాలంటే వినకపోతే నేను 3 సార్లు నోటీస్ ఇచ్చాను. చివరికి లేబర్ కమిషన్ కూడా మొన్న 2 పేజీలు లెటర్ ఇచ్చాను. ఇట్లా చేస్తున్నాడు అండి, మా సంఘాన్ని నాశనం చేస్తున్నారు, నష్టం చేస్తున్నారు, మీరన్నా సరిదిద్దండి అని చెప్పేసి కమిషనర్ గారికి ఇచ్చాను. అయినా పట్టించుకోలే. చివరికి లీగల్ నోటీస్ పంపించాల్సి వచ్చింది కోర్టు ద్వారా. అంత స్థాయికి ఎదగ పోవాలా? అంత స్థాయికి సంఘాన్ని నాశనం చేసుకోవాలా? బజారు పాలు చేసుకోవాలా? ఆయన గ్యాంగ్ని పెట్టుకున్నాడు. పోయిన మహాసభలో మొత్తం నవ తెలంగాణ వాళ్ళని, ప్రజాశక్తి వాళ్ళని, తనకు అనుకూలంగా వాళ్ళని అందరినీ 80% కమిటీలో పెట్టి మా మీదకి ఉసిగొల్పాడు, మమ్మల్ని తిట్టిపించాడు. ప్రతిసారి మాట్లాడితే సీనియర్ ఆనందం గారు 74, 75 ఏళ్ళ వ్యక్తి, 40 ఏళ్ళ పైన ఆయన జర్నలిస్టుగా పనిచేసిండు. నాయకుడుగా ఆయనని చిన్న పిల్లవాడు తిడతాడు, నన్ను తిడతాడు. ఇదా మీ నాయకత్వం, మీ నాయకులు ఎవరు మీరు? ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి సంఘంలో మొత్తం నాశనం చేసిండు. వాట్సాప్ మెసేజ్ పెట్టి మొత్తం పబ్లిసిటీ చేశారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం బయటికి పంపించేసి మన సంఘాన్ని చక్కదిద్దుకోవాలని చెప్పి ప్రయత్నం చేసినాం. దానికి భయపడి వాళ్ళు ముందే మమ్మల్ని బహిష్కరించినట్టు ప్రకటించారు. ఈ బహిష్కరణలు చెల్లయి, చట్టబద్ధంగా చట్టపరంగా చెల్లదు. నేను ఎక్కడే చెప్తున్నాను, న్యాయంగా పోతా, అవసరమైతే లీగల్ పోతాం, లేకపోతే పోరాటం చేస్తాం. మీరు మీ తాటాకు చప్పుళ్ళకు భయపడేది లేదు. ఇక్కడ జర్నలిస్టులు అంతా చాలా స్థిరంగా ఉన్నారు, బలంగా ఉన్నారు. ఆనాడే మేము శ్రీనివాసరెడ్డి వాళ్ళ సంఘానికి చెప్పాం, వాళ్ళు మమ్మల్ని ఎఫ్ అంటే ఫ్రాడ్ సంఘం అని చెప్పేసి ప్రచారం చేశారు. కానీ ఎఫ్ అంటే ఫోర్స్ అని చెప్పాం మేము, ఫోర్స్ లాగా వస్తుందని చెప్పాం. అదే జరుగుతుంది ఇప్పుడు ఇవాళ కూడా. కాబట్టి మిత్రులారా, మీరందరూ ధైర్యంగా ఉండండి, మనందరం కలిసికట్టుగా పనిచేద్దామని కోరుకుంటున్నాం. మేము ఎప్పుడైతే 2022లో మహాసభ జరిగి రాష్ట్ర కమిటీ ఎన్నిక జరిగిన తర్వాత మన కమిటీ కాల పరిమితి 2 ఇయర్స్. 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ సభ్యత్వం నమోదు చేసి మహాసభ పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ లేట్ అయితే ఒక 3 నెలలు గ్రేస్ పీరియడ్ ఉంటుంది. ఆ 3 నెలలు కూడా పెట్టుకోలేని పరిస్థితిలో ఉంటే ఇట్లాంటి రాష్ట్ర స్థాయి మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో ఆ కమిటీని ఎక్స్టెండ్ చేసుకోవాలి. ఎక్స్టెండ్ అంటే పొడుగు ప్రకటన చేస్తుంది. అది కూడా పెద్ద తప్పు. మేము ఎన్నో కూడా బహిష్కరించడం పట్టలేదు. అతను చేసిన తర్వాత మళ్ళీ మేము వాళ్ళని బహిష్కరించాల్సి వచ్చింది. ఇలాంటి తప్పులు చేసుకుంటూ మొదటి నుంచి మమ్మల్ని పని చేయకుండా, మీరు చేయకుండా సంఘాన్ని నిర్వీర్యం చేసి, ఒక ఆఫీసు లేదు, పర్మనెంట్ ఆఫీసు లేదు మన యూనియన్కు, రూపాయి అకౌంట్లో రూపాయి ఉండదు, రూపాయి అవసరానికి ఇవ్వరు. ఈ సంఘాన్ని మీ కోసమా, మీ వాళ్ళ కోసమా, మీ పత్రిక కోసమా? ఎంతమంది జర్నలిస్టులు ఇవాళ రాష్ట్రంలో సమస్యలతోటి ఇళ్ల స్థలాలు రాక ప్రభుత్వాలు అవమానపరుస్తున్నాయి మనల్ని. దాని మీద ఆలోచన లేదు. ఏ పోరాటాలు చేస్తారు మీరు? ఏ పార్టీ మీది? ఏం సిద్ధాంతాలు మీ? పోరాటం చేస్తుంటే మేము మమ్మల్ని అడ్డుకుంటారా? ప్రభుత్వాలతో మీరు కుమ్మక్కు అవుతున్నారు, అడుక్కుంటున్నారు ప్రభుత్వాన్ని, సంఘాన్ని అడ్డం పెట్టుకొని అడుక్కుంటున్నారు. పదవులు కావాలి మీకు, మాకే పదవులు అవసరం లేదు. నేను ఒకటే పదవితోటి ఇప్పటిదాకా నేను అధ్యక్ష పదవితోటి పనిచేసిన, నేను ఏ పదవి తీసుకోలే ఇంకోటి. ఇలాంటి పరిస్థితిలో సంఘాన్ని ఏం చేయదలుచుకున్నారు?
ఆర్ వెంకటేశ్వర్లు రాష్ట్ర కోశాధికారి, మన ఫౌండర్ మెంబరు రండి. ఇట్లాంటి పరిస్థితిలో ఈ సంఘాన్ని మనం కాపాడుకొని జర్నలిస్టులకు అండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇప్పిస్తామని చెప్పేసి ఆయనని అక్కడ కూర్చోబెడితే ఏ ఒక్కరు కూడా న్యాయం చేసి, నాకు చాలాసార్లు ఫోన్లు వచ్చినాయి జిల్లాల నుంచి, ఏది అడిగినా కూడా పట్టించుకోలేదు. అంతెందుకంటే నాకే అన్యాయం చేసిండు, నా విషయంలో బయట చేయలేదు, నాకు అక్రిడేషన్ ఇవ్వకుండా ఆపేసింది సమాచారంలో. ఆ విషయంలో ఇట్లాంటి తప్పులు చాలా చేసిండు, సంఘాన్ని అందుకనే డౌన్ చేసిండు. ఒక మన కార్యకర్తకి, మన సభ్యుడికి ఏదైనా అవసరం ఉన్నప్పుడు మనం పని వాళ్ళకి సాయం చేయాలి, ఆదుకోవాలి. సంఘం దేనికోసం ఉంది, మన నాయకులు ఎందుకు ఉన్నాం? ఆ విషయం మర్చిపోయి అలా గ్రూపులను తయారు చేసి సర్వనాశనం చేయడానికి ప్రయత్నిస్తావా? ఇలాంటి నడవని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. సభ్యత్వం నేను రూపాయి రూపాయలు లెక్క చెప్తా, అవసరమైతే సంఘానికి నా జేబులోకి వెళ్ళి పెట్టుకోవడం తప్ప సంఘం నుంచి ఒక రూపాయి తీసుకోలేదు ఇంతవరకు, ఇన్ని సంవత్సరాల నుంచి. అట్లాంటి నాయకత్వం ఉండాలి, 10 మందికి సాయం చేసే లక్షణం ఉండాలి నాయకుడి కంటే. అంటే దొంగ చేష్టలు, ఇతరులని బదనాం చేసే చేష్టలు, ఇతరులు లెక్క చేయకపోవడం అనేది నాయకుడి లక్షణం కాదు. దయచేసి ఇది జర్నలిస్టుల సంఘం, ఏదో ప్రజా సంఘమో లేకపోతే కార్మిక సంఘం, ఇంకా వేరే కార్మిక సంఘమో కుల సంఘమో కాదు. ఇది జర్నలిస్టులు మేధావులు అనేది సమాజానికి ఉపయోగపడి జర్నలిస్టు సంఘంలో ఇలాంటి చిచ్చులు పెట్టి మర్యాద లేకుండా చిన్నవాడు పెద్దవాడిని తిట్టడం ఇవన్నీ ఏంటి? ఎవరిచ్చి వాళ్ళకి బాధ్యత? అలాంటి నాయకులను తీసుకొచ్చి మా మీద కూర్చోగలుగుతావా? అందుకే మిత్రులారా నేను చెప్తున్నాను, రాబోయే రోజుల్లో మనకు మంచి మంచి భవిష్యత్తు ఉంది, మన సంఘానికి మంచి నాయకత్వం వస్తుంది, మంచి లక్షణం ఉన్న సభ్యులంతా మన దాంట్లో ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఇప్పటి వరకు ఇప్పటి కాల పరిమితి ముగిసినప్పటికీ 2 సంవత్సరాలు దాటి ఇంకా అదనంగా 1 ఇయర్ అవుతుంది. ఉన్న కమిటీలన్నింటినీ కూడా మనం రద్దు చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర కమిటీతో పాటు జిల్లాలలో పాత కమిటీలన్నీ కూడా రద్దు అవుతాయి. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సంఘానికి వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన, హలో సైలెంట్ ప్లీజ్, సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడి అధ్యక్షుడికి వ్యతిరేకంగా వ్యవహరించి సంఘానికి అన్యాయం చేసి, సరైన పని చేయకుండా అన్యాయం చేసి జర్నలిస్టులకు అన్యాయం చేసిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవ పున్నయ్య గారిని సంఘం నుంచి శాశ్వతంగా తొలగిస్తూ రాష్ట్ర కార్యవర్గ అత్యవసర సమావేశం తీసుకున్న నిర్ణయాన్ని ఈ సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించాలని కోరుతున్నాను.
ప్రాథమిక సభ్యత్వం నుంచి, పదవి నుంచి, పదవి అయిపోయింది ఎప్పుడో, ప్రాథమిక సభ్యత్వం నుంచి తొలగించాం. తర్వాత రాష్ట్ర కమిటీ కాలపరిమితి ముగిసిన సందర్భంగా మొత్తం రాష్ట్ర కమిటీని రద్దు చేస్తూ ఈ సమావేశం తీర్మానించింది. దీంతో పాటు ఎవరైతే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఇంకా కొంతమంది అతని సంబంధించిన వాళ్ళు అనుభవిస్తున్న ప్రభుత్వంలోని పదవులన్నింటినీ కూడా రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి ఈ సమావేశం విజ్ఞప్తి చేస్తూ త్వరలోనే ప్రభుత్వానికి ఒక లేఖ రాయనున్నట్టు మనం తీర్మానం చేసుకుంటున్నాం. అట్లాగే పదవీ కాలం, కమిటీల పదవీ కాలం ముగిసింది కాబట్టి ఈ మధ్య కాలంలో 26, 25, 2027 అంటే 2 ఇయర్స్ కోసం రాష్ట్ర అధ్యక్షుడి నాయకత్వంలో ఏవైతే జిల్లా కమిటీలు మహాసభలు జరిగి జిల్లా కమిటీలు ఎన్నుకోబడినాయో అవి చెల్లుబాటులో ఉంటాయని చెప్పేసి సమావేశం తీర్మానిస్తుంది. అదే సందర్భంలో ఏవైతే జిల్లా మహాసభలు జరగలేదో ఆ జిల్లాలలోని పాత కమిటీలన్నింటినీ రద్దు చేసి అడహ కమిటీల ద్వారా మళ్ళీ మహాసభలు జరపాలని చెప్పేసి మహాసభ తీర్మానం చేస్తుంది. ప్రధాన కార్యదర్శి బసవపున్నయ్యతో పాటు ఆయనకు సహకరించి ఈ సంఘాన్ని పరువు తీసి ఈ సంఘానికి వ్యతిరేకంగా వ్యవహరించిన రాష్ట్ర కార్యవర్గంలో ఉన్న కొంతమంది నాయకులని వారిని కూడా ప్రాథమిక సభ్యత్వం నుంచి తొలగిస్తూ పూర్తిగా వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేస్తున్నాం. వాళ్ళు ఎవరంటే రాష్ట్ర కార్యదర్శి చంద్రశేఖర్, ఉపాధ్యక్షుడు రాజశేఖర్, అలాగే కార్యదర్శి దామోదర్, ఇంకొక కార్యదర్శి నవీన్, ఇంకొక రాష్ట్ర కార్యదర్శి దయాసాగర్. వీళ్ళని కూడా సంఘం ప్రాథమిక సభ్యత్వం నుంచి పూర్తిగా తొలగిస్తున్నారు. సమావేశం తీర్మానం. ఇది ఇప్పటి నుంచి వాళ్లకు TWJFకు ఎటువంటి సంబంధం లేదనేది మనం గట్టిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఒకవేళ వాళ్ళు ఈ TWJFని వాడుకొని ఏదైనా వ్యవహరిస్తే మాత్రం వాళ్ళ మీద తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా సమావేశం తీర్మానం చేస్తుంది. ఇకపోతే 2-3 డిమాండ్లు ఉన్నాయి మరి. ఒకటి, ప్రతి జర్నలిస్టు కూడా ఇళ్ల స్థలం అక్రిడేషన్ అనేది మొదటి నుంచి మన డిమాండ్ ఉంది కాబట్టి ఆ డిమాండ్ని సాధించుకునేందుకు మన అందరం కూడా ఉద్యమం వైపు పోదాం. దాని గురించి ఈ తీర్మానం అవసరం లేదు, మొదటి నుంచి ఉంది ఆ డిమాండ్. ఇన్సూరెన్స్ మెయిన్గా ప్రతి జిల్లాలో కూడా మన సభ్యులందరికీ కూడా ఇన్సూరెన్స్ చేయాలని చెప్పి మనం అనుకుంటున్నాం. దాన్ని కూడా దీన్ని తీర్మానంగా పెట్టి మనం ఆమోదించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆమోదించాలి. ఉచిత విద్య వైద్యం అనేది మనకు కంపల్సరీ. విద్యను మనకు ఓన్లీ 50% అని చెప్తున్నాం, అది కూడా సరిగ్గా ఎక్కడ అమలు కావట్లేదు. ప్రభుత్వం దానికోసం ప్రత్యేక జీవో తీయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. పూర్తి స్థాయిలో జర్నలిస్ట్ పిల్లలకు ఉచిత విద్య అందిస్తూ ప్రత్యేక జీవో తీయాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగే వైద్యం కూడా ప్రతి హాస్పిటల్లో, కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్ కానీ ప్రభుత్వ హాస్పిటల్లో ఉచిత వైద్యం అందించేందుకు కూడా స్పెషల్ గా జీవో తీసి కార్డులు అందజేయాలని చెప్పేసి తీర్మానం ప్రవేశపెడుతున్నాం. ప్రధానంగా ఇప్పుడు మన సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలంటే దీనికి ఒక టీం ఉండాలి. ఆ టీం అంటే తాత్కాలిక టీం. ఇప్పుడు మహాసభ జరిగడానికి ఒక కమిటీ అనేది ఉండాలి కాబట్టి కన్వీనర్, కో కన్వీనర్ అనేది మనము ఎన్నుకుంటున్నాం ఇక్కడ. దానికి ప్రధానంగా ఏంటంటే ఇప్పటిదాకా పనిచేసిన టీం ఉన్నది, దాదాపు సగం జిల్లాలు తిరిగి మహాసభలు జరిపిన టీం ఉన్నది. అదే టీము మళ్ళీ మిగతా జిల్లాలు కూడా తిరిగి మహాసభలు జరపడానికి ఒక రాష్ట్ర కన్వీనింగ్ కమిటీ అనేది ఇక్కడ ఎన్నుకోవడం జరుగుతుంది ఈ సమావేశంలో. దానికోసము మళ్ళీ నేను అధ్యక్షుడిగా ఉన్నా ఇప్పటిదాకా. ప్రస్తుతం నేను తర్వాత మహాసభకు నేను అధ్యక్షుడు ఉంటానా లేనా అనేది తర్వాత విషయము, అది నిర్ణయించేది సభ్యులు తర్వాత. ఎందుకంటే నేనే ఉండాలని నాకేం లేదు, అధ్యక్షుడు ఉండాలని నాకేం కోరిక లేదు. జనరల్ సెక్రటరీ చేసిన తప్పు వల్ల ఇంతకాలం నేను ఉండాల్సి వచ్చింది. నేను కూడా మారాలి, ఇంకో పోస్ట్ పోవాలా, లేకపోతే ప్రతి 2 సంవత్సరాలు ఒకసారి మారాలి కదా. ఇప్పటిదాకా నేను ఎందుకు ఉండాలి? నాకు కూడా బదనాం చేసిండు, నన్ను కూడా బదనాం చేసిండు. ఇన్నేళ్ళు ఉంటాడు అధ్యక్షుడు అనేది, నేను కూడా ఉండాలని ఏం లేదు నాకు, ఎవరైనా రావచ్చు పనిచేసేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు కనీసము మనం చేయాల్సిన కర్తవ్యం ఏంటి? అన్ని జిల్లాల్లో మహాసభలు జరిపి రాష్ట్ర మహాసభ పోవడానికి మనం చర్యలు తీసుకోవాలి. కాబట్టి దానికి ఒక కన్వీనింగ్ కమిటీ వేస్తూ దానికి
ఒక కన్వీనింగ్ కమిటీని రాష్ట్ర స్థాయిలో ఒక కన్వీనింగ్ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో ఇక్కడ ఉన్నారు కొంతమంది బాధ్యులతో పాటు జిల్లాలో ఉన్న వాళ్ళు కూడా మన సోమన్న గారికి ఆ పేర్లు ఇస్తే ఆ కన్వీనింగ్ కమిటీలో పెట్టడం జరుగుతుంది. ఇది రాష్ట్ర మహాసభ జరిగేంత వరకు ఈ యొక్క కన్వీనింగ్ కమిటీ పనిచేస్తుంది. దీని ఆధ్వర్యంలోనే రాష్ట్ర స్థాయి ఎన్నికలు జరుగుతాయి.
ఒక 2 నిమిషాలు టైం ఇవ్వనా? చూద్దాం, 2 నిమిషాలు టైం ఇస్తే
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ వ్యవస్థాపక సభ్యులు, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ రాకముందే 4 సంవత్సరాల ముందు యూనియన్ ఏర్పాటు చేసిండు. బసవపున్నయ్య అప్పుడు సమైక్యవాదం సమైక్యవాదం అన్నాడు ఆయన. ఆ సమైక్యవాదాన్ని పోయి తెలంగాణ వచ్చి అంగనే ఇళ్ళ దూరిండు. కాబట్టి అది ముగిసిపోయిన ఘట్టం. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కన్వీనర్ కమిటీకి కన్వీనర్ గా మామిడి సోమయ్య గారిని మనమందరం ఏకగ్రీవంగా చప్పట్లతో ఆమోదించాలని మరొకసారి కోరుకుంటూ వారికి ఈ పదవిని స్వీకరించాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you. సభ్యులుగా తన్నీరు శ్రీనివాస్ గారిని కూడా మనం కమిటీ సభ్యులుగా, అలాగే ప్రప్రథమంగా Telangana working journalist federation, Andhra Pradesh working journalist federation లో మహబూబ్ నగర్ లో ప్రప్రథమ సమావేశం ఏర్పాటుకి దాదాపు 450 మంది సభ్యులుగా ఆ రోజు ప్రప్రథమ, ఆ రోజు టాప్ బండి విజయ్ కుమార్ కూడా కన్వీనింగ్ కమిటీలో తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఒకే ఒక్కడు సినిమా ఉంది కదా వరంగల్ నుంచి, వల్లాల జగన్ ని కూడా కన్వీనింగ్ కమిటీలో తీసుకోవడం జరుగుతుంది. అలాగే మన కరీంనగర్ ఉత్తర తెలంగాణలో కీలకమైన వ్యక్తి, నిజంగా చెప్పాలంటే తిండి తిన్నా తినకపోయినా బస్ ఎక్కుతాడు, తిరుగుతాడు, దిగుతాడు, ఎవరు ఏ సహాయం చేసినా చేయకపోయినా మన యూనియన్ కోసం పనిచేస్తున్నటువంటి బాపురావుని కూడా కన్వీనింగ్ కమిటీలో తీసుకోవడానికి మనం చెప్పడానికి ఆలోచిస్తున్నాం. అలాగే దక్షిణ తెలంగాణలో ఖమ్మం, ప్రధానమైనటువంటి ఖమ్మం జిల్లాలో మనకు మొదటి నుంచి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మహబూబ్ నగర్ తో పాటు వెన్నుదన్నుగా నిలిచినటువంటి ఖమ్మం మన కొత్తగూడెం భద్రాచలం, అక్కడి నుంచి మన రాష్ట్ర కార్యదర్శి అనిల్ రెడ్డి గారిని కూడా మనము ఈ కన్వీనింగ్ కమిటీలో తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు వారికి కొంచెం పని మీద రాలేదు. అలాగే ఇంకా ఎవరైనా ఉన్నా కానీ మనం యూనియన్ బలోపేతం జిల్లాల నుంచి తీసుకోవడం కూడా జరుగుతుంది. ఎవరైనా మీరు పేర్లు ఉంటే కూడా ఇవ్వాలి. అలాగే మన జాతీయ వ్యవహారాలని మనం చర్చించడానికి, జాతీయ స్థాయిలో మన సంఘాన్ని మరింత బలోపేతం చేయడానికి వారికి ఉన్న అనుభవం, వారికి ఉన్న ధైర్యం, చొరవ చూసుకొని దానికోసము మన సారంగపాణి గారిని జాతీయ స్థాయి వ్యవహారాలను చూసేందుకు వారిని కూడా కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరుగుతుంది.
మీరు ఏమీ వేరే అనుకోవద్దు దయచేసి. పులిపలుపుల ఆనందం గారు వారు జాతీయ కార్యదర్శిగా ఉన్నారు, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నారు. వారికి కూడా మా కమిటీలో అంటే వర్కింగ్ కమిటీ, ఇప్పుడు వర్క్ చేసే కమిటీలో వారికి కూడా బాధ్యత ఇవ్వాలి కాబట్టి వారు కూడా ఆనందం గారికి ఆనందం గారు కూడా ఉంటారు.
ఆయన పెద్ద మనిషి
అయితే ఇక్కడ ఏమైందంటే జిల్లా అధ్యక్ష, జిల్లా కార్యదర్శి, జిల్లాలో పనిచేసే వాళ్ళకు ఈ కమిటీలో కాకుండా ఆయా జిల్లాల్లో కూడా ఇప్పుడు అడా కమిటీలు వేయాల్సి ఉంది. అడా కమిటీలు వేసి మహాసభ జరపాల్సింది కాబట్టి ఆ జిల్లా అడా కమిటీల కోసం మీరు ప్రిపేర్ కాండి. ఇది
మాకు మనోధైర్యాన్ని ఉంచి మా ఎంబడి తిరగాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మిమ్మల్ని కూడా కమిటీ కన్వీ ఇక్కడ తీసుకున్నందుకు ధన్యవాదాలు. అందరూ చప్పట్లతో, ఎందుకంటే మనకన్నా ఎక్కువ పని చేస్తాడు ఆయన. ఆనందం గారు, పురుపల్లి ఆనందం గారు, thank you.